వార్తల్లోకి తిరిగి స్వాగతం. హైదరాబాద్ లాలాపేట మున్సిపల్ గ్రౌండ్స్లో జరిగిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమానికి గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమగ్ర సమాచారం అందించే వీడియో వ్యాన్ను జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. మున్సిపల్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన వివిధ కేంద్ర ప్రభుత్వ స్టాళ్లను గవర్నర్ సందర్శించారు. టీబీతో బాధపడుతున్న వారికి న్యూట్రిషన్ కిట్స్ అందజేశారు. వివరాలు చూద్దాం. రాష్ట్రంలోని అన్ని పట్టణ ప్రాంతాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రారంభమైంది. హైదరాబాద్ లాలాపేట మున్సిపల్ గ్రౌండ్స్లో జరిగిన ఈ కార్యక్రమంలో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ మాట్లాడుతూ, కేంద్రం అమలు చేస్తున్న పీఎం ఉజ్వల యోజన ద్వారా మహిళలు, ఆయుష్మాన్ భారత్ ద్వారా నిరుపేదలు ఎంతో ప్రయోజనం పొందుతున్నారన్నారు. సమాజంలోని అన్ని వర్గాలను మదిలో ఉంచుకుని ప్రధానమంత్రి పనిచేస్తున్నారని గవర్నర్ పేర్కొన్నారు. 2025 సంవత్సరంలోగా టీబీ ముక్త భారత్ కోసం ప్రధాని సంకల్పించారని చెప్పారు. వృత్తిరీత్యా వైద్యురాలైన తాను ఈ విషయం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు తెలిపారు. ప్రభుత్వ పథకాల ఫలాలను ప్రజలకు చేరవేసేందుకు, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి వికసిత్ భారత యాత్ర దోహదపడుతుందని హర్షం వ్యక్తం చేశారు. పీఎం ఆవాస్ యోజన, అటల్ పెన్షన్ యోజన, ఎంజీఎన్ఆర్ఈజీఏ, వడ్డీ లేని రుణాలు, వ్యవసాయ సంబంధిత పథకాలపై వికసిత్ భారత యాత్ర ఆడియో విజువల్ వ్యాన్లు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయని చెప్పారు. తెలంగాణలో ఈ యాత్ర 2024 జనవరి 25 వరకు కొనసాగనుందని గవర్నర్ తెలిపారు.
And the schemes introduced by our Honorable Prime Minister has reached all section of life, whether they are farmers, whether they are housewives, whether they belong to self-help group, and for patients, and for cooking our sisters, and for the Mudra loan, for making them as entrepreneurs. So it has reached all sections of the people, and people are very happy, and their life pattern itself, their earning has increased.
కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ కార్యదర్శి విభ భల్లా మాట్లాడుతూ, వికసిత్ భారత్లో భాగంగా ప్రభుత్వ పథకాలపై లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. పలువురు లబ్ధిదారులకు రుణాలతో సహా ఇతర ప్రభుత్వ పథకాలు అందించామని చెప్పారు. ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో జరిగిన వికసిత్ భారత కార్యక్రమం పట్టణాల్లోనూ మొదలైందని భల్లా చెప్పారు.
ये जो वैन है, ये बहुत सारे एरियाज़ में जाएगी। 143 urban areas, urban local bodies हैं तेलंगाना में जहां ये जाएगी। आज हैदराबाद डिस्ट्रिक्ट में ये पहला ओकेजन था जहां पे अर्बन एरिया का स्टार्ट हुआ है। मैं उम्मीद करती हूँ कि आगे भी ये वैन सब जगह जाएगी और लोग इसका, सारे बेनिफिशरीज इसका बहुत फ़ायदा उठाएंगे।
హైదరాబాద్ మెహదీపట్నానికి చెందిన నాగజయ దూరదర్శన్తో మాట్లాడుతూ, పీఎంఈజీపీ పథకం ద్వారా 15 లక్షల రూపాయల రుణం పొంది జూట్ బ్యాగ్స్, కాటన్ బ్యాగ్స్ను తయారు చేస్తూ ఉపాధి పొందుతున్నానని చెప్పారు. 2010లో ఈ పథకం ద్వారా రుణం పొంది తానే స్వంతంగా చిన్న కంపెనీని ప్రారంభించినట్టు చెప్పారు.
పిఎంఈజీపీ స్కీమ్ గురించి తెలుసుకున్నాను. తెలుసుకుని ఎస్బీఐ ద్వారా 15 లక్షలు లోన్ తీసుకున్నాను. దాంతో నాకు 3,75,000 నాకు సబ్సిడీ కూడా వచ్చిందండి.
రూరల్, అర్బన్ ఇంకా ఉమెన్ ఎంటర్ప్రీనియర్స్కి వస్తుంది. సో ఇప్పుడు నేను తయారు చేసేది సెరన్ జూట్ బ్యాగ్స్ అని, jute bags, cotton bags, canvas bags ఉత్పత్తి చేస్తున్నాము. 2010 నుంచి, అంటే 2010 నుంచి. ఇప్పుడు నా దగ్గర 16 మంది ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళకి జీతాలు ఇవ్వగలుగుతున్నాను అంటే ఈ పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా నేను లబ్ధి పొందాను కాబట్టి ఇవ్వగలుగుతున్నాను ఈ రోజున.